హాయ్ అండి, welcome to Prajyo's cookdish and treat. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే recipe simple and tasty tomato chutney. ఈ చట్నీ అన్నంలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. మరి దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. దీంట్లో అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ మినపప్పు, టూ టీ స్పూన్స్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకొని దూరగా మీడియం ఫ్లేమ్లో వేగించుకోవాలి. వేగిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయలు, ఘాటు పెట్టిన పచ్చిమిర్చీలు ఐదు, వాష్ చేసిన పుదీనా కొత్తిమీర వేసుకుని పుదీనా కొత్తిమీర సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆకులన్నీ సాఫ్ట్ అయిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వాష్ చేసుకొని వేసుకొని అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని కంప్లీట్గా మినిమైజ్ చేసుకొని ఈ మిక్చర్ అంతా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీరు వేసుకునే సాల్ట్లో fifty to sixty percent salt add చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపు వేసుకొని five to six medium size tomatoes cut చేసుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ రిలీజ్ అయిన తర్వాత remaining salt one teaspoon, red chilli powder one and half teaspoon వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకొని టమాటోస్ సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టమాటోస్ మెత్తగా ఉడికిన తర్వాత టూ టీ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు బిలో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈలోపు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పప్పులు, కొత్తిమీర, పుదీనా మిక్చర్ని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే కుక్ చేసుకున్నటువంటి టమాటోస్ కూడా వేసుకొని మెత్తటి పేస్ట్గా మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోకి తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. దీంట్లో వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చీలు, నాలుగు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని జీలకర్ర ఆవాలు చిటపటమనేంత వరకు, ఎండుమిర్చీలు వెల్లుల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ కరివేపాకులు డ్రై అయ్యే వరకు అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ముందుగా ప్రిపేర్ చేసిన tomato పేస్ట్లో వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీ tomato chutney రెడీ అయిపోయింది.
ఈ చట్నీ వేడివేడి అన్నంలోకి, దోశలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ ఏమీ మారకుండా త్రీ టు ఫోర్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్, వీలైతే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.